హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 10 ఏళ్ళు, 11 ఏళ్ళు, 12 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది డ్రెస్. 10 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. 10 ఏళ్ళు కానీ 11 ఏళ్ళు కానీ 11 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. పెద్ద పాపకి వేయచ్చు. ఇట్లా ఉంటుంది మోడల్ వచ్చేసి. దీనికి వచ్చేసి దీనికి ఇలా జిబ్బు వస్తుంది. పాప లావు ఉన్నా సన్నగా ఉన్నా అని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా ఉంటుంది మోడల్. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. దీనికి వచ్చేసి లెగ్గిన్ పాయింట్ వస్తుంది. మళ్ళా దీనికి వచ్చేసి ఇట్లా పాయింట్ వస్తుంది. ఇట్లా పాయింట్ కూడా బాగా పెద్దగా ఉంటుంది. 10 ఏళ్ళు, 11 ఏళ్ళు, 12 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఇట్లా ఉంటుంది మోడల్. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 450, 450 పడుతుంది. సైజు పెద్ద సైజు కాబట్టి 450 పడుతుంది. ఇట్లా వస్తుంది మోడల్. ఇట్లా ఉంటుంది, బాగుంటుంది మోడల్ కూడా. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది మోడల్. ఇట్లా సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. 11 ఏళ్ళు పాప సైజు వరకు వేయచ్చు. క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది. పాయింట్ కూడా వస్తుంది. లెగ్గిన్ పాయింట్ కూడా బాగా పెద్దగా వస్తుంది. 450 పడుతుంది ఇది డ్రెస్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది మోడల్. దీనికి పాయింట్ వస్తుంది. దీనికి కూడా ఇట్లా పాయింట్ వస్తుంది డ్రెస్. ఇది వచ్చేసి సైజు చిన్న సైజు. ఈ సైజు వచ్చేసి 7 ఏండ్లు 8 ఏండ్ల పాప వరకు వేయచ్చు. 7 ఏండ్లు 8 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది మోడల్ వచ్చేసి. ఇట్లా బాగుంటుంది మోడల్. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి దీనికి ఇట్లా వస్తాయి, బుగ్గల టైప్ వస్తాయి. ఫుల్ హ్యాండ్స్ రావు, బుగ్గల టైప్ వస్తాయి. ఇట్లా వస్తుంది మోడల్. ఇట్లా ఉంటుంది. ఇట్లా ఈ టైప్లో ఉంటుంది. రేటు 350, 350 పడుతుంది. సైజు చిన్న సైజు కాబట్టి 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ ఇట్లా వస్తుంది. పాయింట్ బాగా క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, కాటన్ టైప్లో ఇట్లా వస్తుంది మోడల్. వెనకల్లో వచ్చేసి ఇట్లా ఉంటుంది. ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. బాగుంటుంది మోడల్ కూడా ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇది వచ్చేసి 350, అది వచ్చేసి 450. పెద్ద సైజు 450, చిన్న సైజు 350. ఇట్లా వస్తుంది. దీంట్లోనే పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా ఉంది. దీంట్లో పెద్ద సైజు ఇది. ఏం బ్రో,
పుట్టిన పిల్లల డ్రెస్సులు ఉన్నాయి.
పుట్టిన పిల్లలకే ఏది కట్టేటివి ఇవ్వాలా? వచ్చేసి ఇది పెద్ద సైజు, ఇది వచ్చేసి చిన్న సైజు. ఇది పెద్ద సైజు వచ్చేసి 450 పడుతుంది. ఇది పెద్ద సైజు 450 పడుతుంది. చిన్న సైజు వచ్చేసి 350 పడుతుంది. ఇట్లా ఉంటాయి చిన్న సైజు, ఇది పెద్ద సైజు ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు నేను చూపించిన ఈ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఉంటాయి మోడల్ డ్రెస్సులు. Okay friends.